కర్ణాటకలోని హవేరీ జిల్లా హంగల్ తాలూకాలో ఉన్న సీజే బెల్లడ్ ప్రభుత్వ ఫస్ట్ గ్రేడ్ కాలేజీలో జరిగినటువంటి సంఘటన ఇది. అక్కడికి ముస్లిం అమ్మాయిలు బురకాలు వేసుకుని వస్తున్నారు. ఈ బురకాలు వేసుకొని రావడం వాళ్ళని కాలేజీ యాజమాన్యం అలా వేసుకొని రాకండమ్మా, మనకంటూ ఒక యూనిఫామ్ ఉంది కదా అని ఎంత చెప్పినా సరే వాళ్ళు వినలేదు. మధ్యలో కొన్ని రోజులు పాటించారు, మళ్ళీ నెల రోజుల నుంచి బురకాలు వేసుకొని వస్తున్నారు. దాంతో మన హిందూ కుర్రాళ్ళకి మండింది. వాళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు ఇలా వినరు, మనం కూడా వారి పద్ధతిలోనే రావాలని కాషాయ కండువా ధరించుకుని వచ్చారు మన వాళ్ళందరూ. విద్యార్థులందరూ కూడా మెడలో కాషాయ కండువా ధరించడం వచ్చేసరికి కాలేజీలో ఉన్నటువంటి టీచర్స్ యాజమాన్యం అంతా ఆశ్చర్యపోయింది. ఇదేంటి జరుగుతుంది, ఇది మళ్ళీ మత కలహాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇలా ధరించుకొని రాకండి అని చెప్తే, మేము ధరించుకొని రాము, మీరు చెప్పాల్సింది మాకు కాదు, మాకు ఒక్కసారి మేము చెప్తే వింటాము, అక్కడ మీరు చెప్పాల్సింది ఆ బురకాలకు చెప్పండి, అవి చూస్తేనే మాకు కంపరంగా ఉంది, కాలేజీలు వాటిని చూస్తే మాకు కంపరంగా ఉంది, బయట మాత్రం మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఎందుకంటే అది వారి వ్యక్తిగతం, అది ప్రభుత్వాలు చూసుకుంటాయి. కానీ ఇక్కడ కాలేజీలో మాత్రం మనకంటూ ఒక యూనిఫామ్ ఉంది కాబట్టి ఆ యూనిఫామ్ ని మేము ధరిస్తూ వచ్చాము. కానీ వాళ్ళు ఇన్ని చెప్పినా సరే మళ్ళీ బురకాలు ధరించుకొని వస్తే మాకు అది డిస్టర్బెన్స్ గా ఉంది కాబట్టి మీరు వెంటనే యాక్షన్ తీసుకోండి, అప్పుడు మేము ఈ కండువాలు ఏమొచ్చేసి తీసేస్తామని చెప్పారు. దాంతో యాజమాన్యం ఏం చెప్పిందంటే, మేము చాలా రోజులుగా అదే చెప్తున్నాము, వాళ్ళు వినడం లేదని చెప్పారు. వాళ్ళు వినరు, మీరు యాజమాన్యం దేనికి మరి చర్యలు తీసుకోండి, మీరు వేయకండి అమ్మా, మీరు వేసుకొని రాకండి అమ్మా అని చెప్తే ఎవడో విండ ఇక్కడ. దానికి తగ్గట్టుగా మీరు యాక్షన్ తీసుకుంటే వాళ్ళు వింటారు. ఇప్పుడు మేము కండువాలు వేసుకుని వచ్చేసరికి మీరు ఎంత గట్టిగా చెప్తున్నారు కదా, మరి బురఖాలు వేసుకుని వచ్చినప్పుడు కూడా వాళ్ళ మీద అంత గట్టిగానే చర్యలు తీసుకోండి అని చెప్తే అప్పుడు యాజమాన్యం ఏం చేసిందంటే, యూనిఫామ్ కాకుండా ఇంకా ఏ డ్రెస్ వేసినా మీకు నోటీసులు ఇస్తాం, మీ టీసీలు ఇచ్చి మీకు పంపించేస్తామని చెప్పారు. దాంతో ఇప్పుడు ముస్లిం అమ్మాయిలు ఏమొచ్చేసి బురకాలు కాకుండా మళ్ళీ మామూలుగా వస్తున్నారు యూనిఫామ్ వేసుకుని. మన వాళ్ళు కూడా ఇప్పుడు ఆ కండువాలు ఏమైనా తీసేశారు. మన వాళ్ళు ఎక్కడా కూడా ఒక మాట చెప్తే చాలు తీసేస్తారు. ఇక్కడ ఎంత దౌర్భాగ్యమే చూడండి. ఇది హిందూ దేశం అని ప్రకటించకపోవడం వల్ల వచ్చినటువంటి దౌర్భాగ్యం ఇది. ఇది హిందూ దేశం అని ప్రకటిస్తే మరో వెయ్యి సంవత్సరాలు ఇక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణంలోనే మన హిందువులు బ్రతుకుతారు, మన కింద ఉన్నటువంటి ఎలాంటి మతమైనా బ్రతుకుతుంది. ఇది హిందూ దేశంగా ప్రకటించకుండా ఇలాగే ఉంటే పొరపాటున మన జనాభా తగ్గి వాళ్ళ జనాభా పెరిగి, పెరగడం అంటే మనం యాభై శాతంకి వచ్చేసినప్పుడు వాళ్ళు మిగతా వాళ్ళు కలిసి ఒక యాభై శాతంకి వచ్చేస్తే చాలు, ఇక నువ్వు ప్రశాంతత అనేదే ఉండదు. అది మరో నలభై యాభై సంవత్సరాల్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరో పది పదిహేను సంవత్సరాల్లో దీన్ని హిందూ దేశంగా ప్రకటించకపోతే తీవ్ర పరిణామాలు భారతదేశం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకప్పుడు సింధు నాగరికత, హరప్పా నాగరికత ఉండేవని మనం ఈ రోజు ఎలాగైతే చదువుకుంటున్నామో అలాగే భవిష్యత్తులో ఇప్పటి వరకు కూడా పురాతన ధర్మం లేదా పురాతన రిలీజన్ గా ఉన్నటువంటి, అంటే గూగుల్లో చూస్తే మీకు పురాతన రిలీజన్ ఏది అంటే హిందూ కదా, ఆ హిందూ అనేది కనిపించదు. ఇకపోతే ఇప్పటి వరకు మన సంస్కృతి సాంప్రదాయం ప్రపంచంలో అన్ని సంస్కృతులు పోయినా సరే ఇంకా మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి కదా, అవి కూడా త్వరలోనే పూర్తిగా నాశనం అయిపోతాయి. ఇక ప్రభుత్వాలు కూడా మేల్కోవాలి, కర్ణాటక ప్రజలు ఆలోచించుకోవాలి. మొన్నటి వరకు బీజేపీని అధికారంలో ఉంచారు, ఇప్పుడేమొచ్చేసి కాంగ్రెస్కి అధికారం ఇచ్చారు. ఎలా చేస్తుందో చూడండి. బీజేపీ వాళ్ళు ఒకటో రెండో తప్పులు చేశారని మీ ఇంటికి ఏదో పెద్ద నష్టం జరిగిపోయినట్లుగా ఇప్పుడు కాంగ్రెస్ని కూర్చోబెట్టుకుంటే కాంగ్రెస్ ఏం చేస్తుంది? మతం పేరుతో మన ఉనికే లేకుండా చేస్తుంది, వక్ఫ్ పేరుతో భూములు లేకుండా చేస్తుంది. ఇక మన మీద దాడులు ఎన్ని చేస్తుందో లెక్కే లేదు. ఇక కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అన్నటువంటి రేవంత్ రెడ్డి గారి మాటలు కూడా మనం వైరల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. దయచేసి మీరు ఇక నుంచి అయినా ఒకటో రెండో తప్పులు చేశారని ఈ రోజు మీరు కాంగ్రెస్ నో లేకపోతే బీఆర్ఎస్ నో లేకపోతే ఇంకొక పార్టీనో ఇంకొక పార్టీనో గెలిపించుకుంటూ పోతే ఈ దేశమే నాశనం అయిపోయినప్పుడు మీరు ఏం చేస్తారు? మహా అయితే మీ తరం చనిపోద్ది, మా తరం ఉన్నది, మా తర్వాత ఇంకొక తరం రావాలి, వాళ్ళు నరకం చూస్తారు. మనం చనిపోకముందే ఈ దారుణాలన్నీ కూడా బయటపడతాయి. ఇక భారతదేశాన్ని కాపాడడం ఎవడి తరము కాదు. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, వీళ్ళు ఒక పెద్ద మిషన్ తో పనిచేస్తున్నారు. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే జైషే మహమ్మద్ కి ఐదు వేల మంది మహిళలు ఈ రోజు ఉగ్రవాదులుగా మారారు. ఎలా మారారు? ఉత్తరప్రదేశ్ లో చూసుకున్నట్లయితే ఒక్కడికే నూట ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారంటే హిందూ అమ్మాయిల్ని ముస్లింలుగా మార్చడానికి, మరి మిగతాది ఎంత డబ్బు ఇస్తున్నారో చూడండి. దీనికి సౌదీ అరేబియా కావచ్చు, తుర్కియే కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, అందరూ నిధులు ఇస్తున్నారు. తుర్కియే సౌదీ అరేబియా నిధులు ఇస్తుంది, పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది ఆ నిధులు తీసుకొచ్చి. కాబట్టి ఎటు నుంచి ఎటు చూసినా కూడా మనం తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ ఎప్పుడైతే సెక్యులర్ అనేది తీసుకొచ్చిందో అప్పటి నుంచి మనకి దౌర్భాగ్యం పట్టింది. రాజ్యాంగానికి గౌరవం లేదు, మన ప్రభుత్వాలకి గౌరవం లేదు, కేంద్రం అంటే లెక్కే లేదు, మన ప్రజలంటే అసలు ఇదే లేదు. ఒకప్పుడు మనము పాకిస్తాన్ సరిసమానంగా విడిపోతే ఈరోజు పాకిస్తాన్లో ఏడు కోట్ల మంది హిందువులు ఉండాల్సినటువంటిది ఈరోజు ముప్పై ఐదు లక్షల కంటే తక్కువే ఉన్నారు. వాళ్ళు పడుతున్నటువంటి బాధ వర్ణనాతీతం. వాళ్ళకి రాజకీయ ఇది ఉండదు, కనీసం ప్రభుత్వంలో ఉద్యోగాలు ఉండవు, ఎటువంటి ప్రాతినిధ్యం ఉండదు, బిక్కు బిక్కు అనుకుంటూ బ్రతుకుతున్నారు. అలాగే కోటి ముప్పై లక్షలు ఉన్నారు బంగ్లాదేశ్లో, వాళ్ళ బతుకులు కూడా తీవ్రంగా ఉన్నాయి. మూడు లక్షల మంది హిందువుల్ని మతం మార్చారు కిందటే అల్లర్లలో. కాబట్టి ఇంకా ఎన్ని రోజులు మనం ఇలా చేస్తాం? మన చుట్టుపక్కల ఇలా జరుగుతుంటే హిందూ దేశం అనే చెప్పుకుని మన దేశంలో మాత్రం ఇక్కడ అంత రివర్స్ లో ఉంది. హిందువులు ఎక్కువ ఉన్నా సరే మనమేమొచ్చేసి చేతగాని వెధవల్లాగా, చేతగాని దద్దమ్మల్లాగా, అసమర్థుల్లాగా బ్రతుకుతా ఉన్నాం. వాస్తవానికి నేనేది కొట్లాటకో లేకపోతే వాళ్ళని ఏదో దాడి చేయడం కోసం నేను మాట్లాడడం లేదు. మన ఉనికే పోతుంది కదా, మన ఉనికే లేనప్పుడు ఇంకెందుకు? మన ఉనికి మీద జరుగుతున్నటువంటి దాడి పక్కా ప్లాన్తో వాళ్ళు పిల్లలు కంటున్నారు, పక్కా ప్లాన్తో వాళ్ళు దాడులు చేస్తున్నారు, పక్కా ప్లాన్తో వాళ్ళు ఆర్థిక నేరాలు చేస్తున్నారు, ఆర్థిక దాడులు జిహాదీలు చేస్తున్నారు. మనం ఏంట్రా అంటే ఈరోజు మన బ్రతుకేంటి, ఈరోజు మన తిండి ఏంటి, ఈరోజు మన ఇల్లు ఏంటి, ఈరోజు మన సినిమా ఏంటి, ఈ సినిమా హీరో ఎక్కడికి వచ్చాడు, ఫలానోడిని చూడడానికి మనం ఎక్కడికి వెళ్ళాలి, క్రికెట్ చూడడానికి ఎంత డబ్బు తగలెట్టాలి, బెట్టింగ్ ల్యాబ్కి ఏం చేయాలి అని చూస్తున్నాం. మన పిల్లల బ్రతుకులు ఏంటి, మన భవిష్యత్తు ఏంటి? ఒక్కొక్కడైతే పెళ్ళే చేసుకోడు. ఎందుకురా పెళ్లి చేసుకోవంటే పిల్లని ఇవ్వలేదు అంటాడు ఒకడు, నేను పిల్లాన్ని పోషించలేను అంటాడు ఒకడు, ఈ పిల్లలు కానీ పిల్లాన్ని పోషించేసరికి నాకు నా జీతం ఒక్క రూపాయి సరిపోదు అంటాడు ఒకడు. నేనేం పదిహేను పెళ్లిళ్ళు చేసుకుని వందేసి మంది పిల్లలు కనమని చెప్పడం లేదు. కనీసం టైంకి పెళ్లి చేసుకోండి, ఒకళ్ళు ఇద్దరును కనండి, కనీసం ఆ ఒకరిద్దరు నేను కనాలి కదా. అది కూడా లేకుండా ఇదేం దౌర్భాగ్యం? మన జనాభా ఎందుకు తగ్గిపోతుంది, వాళ్ళ జనాభా ఎందుకు పెరిగిపోతుంది? ఇది ఇంత చెప్తున్నానంటే నాకు చాలా పెద్ద రిస్కే. వాస్తవం చెప్పాలంటే ప్రతిసారి ఇలాంటివి చెప్తున్నప్పుడల్లా ఎంతో కొంతమంది బెదిరిస్తూనే ఉంటారు. కానీ ఎందుకు చెప్తున్నామంటే హిందూ సమాజం గురించి. హిందూ సమాజం ఉంటేనే ఈ దేశంలో శాంతి. మన సమాజం ఏ రోజైతే మైనారిటీగా అయిపోతుందో ఆ రోజు మీరు నేను ఎవరు ఎన్ని పోరాటాలు చేసినా మనల్ని రక్షించేవాడు ఒక్కడు కూడా ఉండడు, ఒక్కడు కూడా రాడు. అయితే తల మీద స్కల్ టోపీ పెట్టాలి, లేదనుకుంటే సమాధి కిందకి వెళ్ళిపోవాలి. ఈ రెండే మనకు ఆప్షన్స్గా ఉంటాయి. ఇది రాసి పెట్టుకోండి. మన పక్కనే ఉన్నటువంటి ముస్లిమ్స్ అలాంటి వాళ్ళు కాకపోవచ్చు, కానీ సెవెంటీ పర్సెంటేజ్ అలాగే ఉన్నారు. సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ మాత్రం ఒక మిషన్ కోసం పనిచేస్తున్నారు. ఇది మాత్రం గుర్తించుకోవాలి. నేను అందరినీ అనడం లేదు, కానీ ఎక్కువగా వీళ్ళు ఆ విధమైనటువంటి ఒక పెద్ద కుట్రకు తెరలేపారు. ఇప్పటికే బంగ్లాదేశ్, భారత్, పాకిస్తాన్లో డెబ్బై ఐదు కోట్ల మంది ఉన్నారు. మరో ముప్పై కోట్ల మంది పెరగడానికి చూస్తున్నారు. ఏం మీకు తెలియదా ఎంతమంది వాళ్ళు జనాభా ఉన్నారు, ఎక్కడెక్కడ దౌర్జన్యాలు చేస్తున్నారు, ఎన్ని దాడులు జరుగుతున్నాయో? ఇంకా మనం ఇంకా ఎప్పుడు నిమ్మకి నీరెత్తినట్లే ఉంటామా?